హాయ్ అండి, welcome back to Mahalaxmi collections Narsampet. ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అంటే థ్రెడ్ కటింగ్ చాలా తక్కువగా ఉంటుంది అండ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి టూ కలర్స్తో మనం మగ్గంలో వేస్తాం కదా, టూ కలర్స్తోని లోడింగ్ అనేది అలా ఉంటుంది. ఇది వచ్చేసి నెక్, నెక్ కూడాను లోడింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫ్లవర్ కూడా చాలా ఎంబోజిగ్గా ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది. దీనికైతే నెక్ కూడా చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మనం ఆల్రెడీ చాలా చాలా సార్లు వేసినా కూడా బోర్ అయితే అస్సలు కొట్టదండి. చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి చెక్స్ డిజైన్స్ అండి. దీనికైతే టైం టేకెన్ డిజైన్ అండి. ఇదైతే చాలా బాగా అంటే టైం చాలా పడుతుంది. అండ్ ఫ్లవర్స్ కూడా చూస్తే సింపుల్గా అనిపిస్తాయి కానీ దీనికైతే టైం అనేది అయితే చాలా తీసుకుంటుంది. మేము ఇలా హ్యాండ్స్కి అనేది ఇలా ఫిల్స్ ఇచ్చేసాం. ఫ్రంట్ అనేది ఇలా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి చెక్స్ వన్ సైడ్ అంటే ఫుల్ బ్లౌజ్ అనేది రాదండి. ఓన్లీ షోల్డర్ కాడ మాత్రమే చాలా హెవీగా ఉంటుంది. కింద వచ్చేసి ఫ్లవర్ ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. చెక్స్లో మొత్తం గోల్డ్ కుందన్స్ పెట్టేసాము. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పైన ప్లే ప్లెయిన్గా ఉండకుండా శారీలోనే పీస్ ఇది చాలా నీట్గానే ఉంది. కొంచెము ఇట్లా స్టిచ్చింగ్ చేసే కాడ కానీ కొంచెం పీక్ వచ్చినట్టు అయింది, అంతే థిక్గా ఉంది. కానీ గుంజితే రఫ్ అయిపోయింది మొత్తం నీట్గా. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్ ఏంటి ఇలా వదిలేసా వదిలేసింది అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి ఒక అమ్మాయి అడిగింది కదా, అక్క ఇది ఆల్రెడీ మా తోటి కోడలు వేసుకుంది, ఈ డిజైనే కావాలి, దాన్నే కొత్తగా చేయండి అని అన్నది. అంటే మగ్గం కావాలి అంది ఈ డిజైన్లో. నేను ఇక్కడ మధ్యలో మిడిల్లో దాన్ని ముడికుట్టు ఉంటుంది కదా, దాన్ని మొత్తం స్కిప్ చేశాను డిజైన్కి. దీనికి మగ్గం యాడ్ చేశాక ఎలా ఉంటుందో చూడాలి నేను కూడాను. ఇది అసలు నార్మల్గా వేస్తేనే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్. హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకుంది తను. లైన్స్ వచ్చేసి ఇలా క్రాస్ లైన్స్ ఉన్నాయి. ఈ మిడిల్లో ఇంకా పూసతో లోడింగ్ చేస్తే ఎలా ఉంటుందో నేను ఒకసారి స్టిచ్చింగ్ అయిపోయాక చూపిస్తాను. చాలా నీట్గా ఉంటుంది. ఇదంతా కూడా ముడి కుట్టు నాటు కుట్టు ఉంటుంది. మగ్గం ఫినిషింగ్ అనేది ఉంటుంది ఈ డిజైన్లో. ఇది వచ్చేసి ఇంకొకటి సింపుల్ డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ డిజైన్ అయితే ఎన్నిసార్లు వేసినా కూడా. ఇది కూడా నేను చీరలోని క్లాత్కే ఇలా అటాచ్ చేశాను బార్డర్. చాలా బాగుంది నీట్గా బార్డర్ అనేది చాలా బాగుంది కాబట్టి వదిలేయలేక అట్లా బార్డర్కే మళ్ళీ వర్క్ చేసి బార్డర్ అనేది అటాచ్ చేసాము. నీట్గా ఉంది బ్లౌజ్ ఫినిషింగ్ కూడా. ఇది వచ్చేసి మిర్రర్ డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్. ఇంకొకటి ఇవాళ మార్నింగ్ తను తీసుకెళ్లారు, నేను షూట్ చేద్దాం అనుకున్నాను, వీలు కాలేదు అసలు.
స్టిచ్చింగ్ కాగానే వాళ్ళు తీసుకెళ్లారు. చాలా బాగుంది మిర్రర్ డిజైన్ అండి. చాలా ఫ్లవర్ కూడా చాలా నీట్గా వచ్చింది. మిర్రర్ వర్క్ అనేది కూడా చాలా నీట్గా ఉంది దీనికి. ఇంకొకటి వచ్చేసి ఇది ఆల్రెడీ మెజర్మెంట్ బ్లౌజ్కి మళ్ళీ వచ్చింది మన దగ్గర. ఇది చేసి already three years four years అవుతుంది. అంటే మనం ఇది ఉషా ఫైవ్ ఫిఫ్టీ మీద చేసాం వర్క్ అనేది, కానీ వాళ్ళు మెజర్మెంట్కి ఇచ్చారు. ఒకసారి మీకు చూపిద్దాం అనిపించింది. ఆ చిన్న మిషన్ మీద వేసినా కూడాను ఈ ఈ డిజైన్కి అయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంది. త్రీ పార్ట్స్ ఉంది నెక్ అయితే. అప్పుడు నేను అది కొంచెం మంచి, అంటే ఇది బాగా ఫేమ్లో ఉండే అప్పుడైతే డిజైన్ వర్క్ కూడా ఫ్లవర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే నాకు బాగా నచ్చిన డిజైన్లలో ఇది ఒకటండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి వేరే డిజైన్లోది దీనికి యాడ్ చేశాను. ఇది వచ్చేసి మొన్న నేను షార్ట్ పెట్టాను. ఇది కూడా చాలా బాగుంది. మగ్గం ఫినిషింగ్ ఉంది. కింద వచ్చేసి మనం మగ్గంలో ఇస్తాం కదా జిగ్జాగ్ కుట్టు, అదైతే జిగ్జాగ్ కుట్టలు కుట్ట అంటే నాకైతే కొంచెము చిరాకు వచ్చేస్తుందండి. ఎందుకంటే చాలా చాలా నీట్గా చాలా చాలా దగ్గరగా వేసినా కూడా మగ్గంలో అది అస్సలు ఫినిషింగ్ అనేది అస్సలు అయిపోయి అయిపోకపోయేది. అంటే చాలా ఉండేది థ్రెడ్ మధ్య మధ్యలో కట్ అవుతూ ఉండేది. ఇది మిషన్ చేసేసరికి ఇంకా లుక్ వేరేలా ఉంది. మగ్గం ఫినిషింగ్ అయితే మొత్తానికి వచ్చేసింది దీనికి. దీనికి కూడా హ్యాండ్స్కి టూ కలర్స్తో లోడింగ్ ఉంది. కింద మధ్యలో కింద లోడింగ్, పైన జిగ్జాగ్ జిగ్జాగ్ కుట్ట అనేది కింద ఇచ్చారు, పైన ఇచ్చారు.
జిగ్.
మిడిల్లో వచ్చేసి చిన్న చిన్న లైన్స్ ఇచ్చారు. డిఫరెంట్గా ఉంది డిజైన్ అనేది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఆసమ్గా ఫ్లవర్ కూడా డిఫరెంట్గా స్ప్రింగ్ టైప్లో ఇచ్చేసారు కుట్టు. నీట్ ఫినిషింగ్ ఉంది. ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు కూడా కావాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.